పరవైరాగ్యం ద్వారా అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అపర వైరాగ్యం ద్వారా సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. మొదలు సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అంటే సంప్రజ్ఞాత సమాధి ఏర్పడాలంటే అపర వైరాగ్యం కలగాలి. అపర వైరాగ్యం అంటే ఏంటంటే దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య వశీకరణ సంజ్ఞ వైరాగ్యం. ఈ వైరాగ్యాన్ని వశీకరణ సంజ్ఞ వైరాగ్యం అంటారు. ఏ వైరాగ్యాన్ని? అపర వైరాగ్యాన్ని వశీకరణ సంజ్ఞ వైరాగ్యం అంటారు. అంటే వశీకరణ సంజ్ఞ వైరాగ్యం ఏర్పడితేనే సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. సంప్రజ్ఞాత సమాధి లోపల ఇరవై ఐదు తత్వాల దర్శనం కలుగుతుంది. ఇరవై ఐదు తత్వాల దర్శనం అంటే ఐదు భూతాలు, ఐదు తన్మాత్రలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, తర్వాత మనస్సు, అహంకారం, మహాతత్వం, మూల ప్రకృతి, ఆ తర్వాత ఆత్మతత్వం. ఎప్పుడైతే ఆత్మతత్వం తెలుస్తుందో అప్పుడు పరం పురుష ఖ్యాతేర్ గుణ వైతృష్ణ్యం. అంటే ఎప్పుడైతే ఆత్మదర్శనం కలుగుతుందో అప్పుడు ఈ గుణ వైతృష్ణ్యం అంటే ఈ గుణత్రయమైన ప్రకృతి మీద ఒక రకమైన విరక్తి భావం కలుగుతుంది. దాన్నే పరవైరాగ్యం అంటారు. ఈ పరవైరాగ్యం ద్వారానే అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఈ విధంగా పరవైరాగ్యము, అపరవైరాగ్యము. మొదలు అపరవైరాగ్యం ఏర్పడుతుంది. అపరవైరాగ్యం అంటే దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య అంటే దృష్ట అంటే ఇప్పుడు అంటే కొన్ని కర్మలు చేస్తుంటే వెంటనే ఫలితం వస్తుంది, దాన్ని దృష్టం అంటారు. కొన్ని కర్మల ద్వారా తర్వాత ఫలితం వస్తుంది, దాన్ని అదృష్టము అనుశ్రవికం అంటారు. అంటే పుణ్యకర్మలు చేయడం ద్వారా మంచి జన్మ లభిస్తుంది, ఇది అనుశ్రవికం. ఇక దృష్టము అంటే ఇప్పుడు మనము కష్టపడడం ద్వారా సుఖం లభిస్తుంది. ఈ రెండు రకాల కర్మల ఎడ వితృష్ణ అంటే విరక్తి భావం కలగడము అపరవైరాగ్యం. దీనివల్ల సంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధి లోపల ఆత్మదర్శనం కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మదర్శనం కలుగుతుందో అప్పుడు పరవైరాగ్యం కలుగుతుంది. ఆ పరవైరాగ్యం ద్వారా అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అసంప్రజ్ఞాత సమాధి లోపల పరమాత్మ దర్శనం కలుగుతుంది.